వామ్మో ఫ్రెండ్స్, హెవీ రైన్ అయితే వస్తుంది. ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే చాలా రైన్ ఉంది. మీ ఇంటి దగ్గర కూడా, మీ ఊళ్ళో కూడా వర్షం పడుతుందా? చూడండి ఫ్రెండ్స్, చాలా విపరీతమైన వర్షం అసలు. ఫ్రెండ్స్ క్లైమేట్ అయితే బయట చాలా చల్లచల్లగా ఉంది. మా అక్క మామూలుగా ఓట్ల ఎలక్షన్ కదా, అది స్లిప్ ఏదో ఇస్తారంటే మా అక్కకి ఇక్కడే ఓటు ఉందని చెప్పి వస్తుంది. ఆ స్లిప్ తీసుకోవడానికి అదిని ఓటు వేయాలి కదా మళ్ళీ 13వ తారీఖుని. ఓకే ఫ్రెండ్స్, అయితే మా అమ్మ వాళ్ళు వస్తున్నారు కదా, మా అక్క మా బావ వాళ్ళు వస్తున్నారు, పిల్లలు సరదాగా ఏమి వేద్దాం వాళ్ళు వచ్చాక ఏమైనా పెడదామని చెప్పి మా అమ్మ అయితే ఒక స్పెషల్ ఐటమ్ ఒకటి తయారు చేసిందండి. నాకు కూడా చాలా ఇష్టం. అది ఏంటనుకుంటున్నారా? చూపించేస్తాను చూడండి. egg bajji అండి. వాళ్ళు వచ్చాక తిందాలా అని చెప్పి మా అమ్మ ఇప్పుడు తినమంటుంది, కానీ వాళ్ళతో పాటు సరదాగా తిందామని ఆగాను. వాళ్ళు వచ్చాక నిమ్మకాయ పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని తింటే నా సామి రంగా భలే ఉంటుందండి టేస్ట్. మా అమ్మ egg bajji బాగా వేస్తుందండి. egg bajji ఒకటే కదండి, అన్నీ బాగానే చేస్తుంది మా అమ్మ. వావ్, చిన్న మూకుట్లు ఎట్టు భలే వేస్తుంది మా అమ్మ బజ్జీలు. ఇదిగోండి మా అమ్మ ఇగో బజ్జీలు వేసింది ఆల్రెడీ. ఇగో చూడండి అమ్మ అని చెప్పి చూపిస్తుంది. ఒక అమ్మ ఎలా ఉండు, అదిగో గుడ్డు బజ్జీ.
గ్యాస్ పోయగాడు కానీ
భయపడుతుందండి, గుడ్లు ఒకసారి పేలుతుంటాయంట, అందుకు భయపడి ఎలా వచ్చాము ఎలా వచ్చాము అంటుంది. ఏం కాదు, ఏం పేలం, పేలి ఎప్పుడైనా పేలుతాయి, ఏం పర్లేదు, భయపడకూడదు. ఓకే అమ్మా, అక్కలు వచ్చే తింటాను నేనే.
సరే.
అందరం నువ్వు కూడా ఎప్పుడు తింటావా? ఓకే వచ్చేస్తున్నారు. మామూలు వచ్చారు, మామూలు వచ్చారు. నా కోసం షూ కొన్నారండి. నా బర్త్డే అనుకుంటున్నారేమో, కాదండి మామూలుగానే అండి. అదిగో మా బావగారు వచ్చారు చూడండి, హెయిర్ స్టైల్ భలే ఉన్నాడు చూసారా. ఈ దేవరకొండలా ఉన్నాడే.
చేసాను.
రండి రండి.
అమ్మ పుట్టిరు.
egg bajji ఉల్లిపాయ విత్ ఉల్లిపాయ ఆనియన్ విత్ లెమన్ పెట్టుకుని తింటే బాగుంటుందండి. అక్క బాగున్నాయా?
నేను ఇంకా తినలేదమ్మా.
తిని చెప్పక్క మరి.
తీసుకో.
బాగున్నాయా? బాగున్నాయంటండి.
ఈడొకడు
నేను నవ్వలేదు కూడా చూపించు.
ఉల్లిపాయ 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 పెట్టిన egg bajji, ఉల్లిపాయ నిమ్మకాయ.
పిచ్చోడైపోతాడు ఈడ.
ఇదేంటి అవునా లైటింగ్?
రాలేదమ్మా, జరగలేదా?
అవును.
ఇదిగా తినేది వద్దు, వద్దు, నాకు వద్దు. ఉన్నాయమ్మా. వద్దన్నా, ఈ తింటాను, నాకు వద్దన్నా.
ఆనియన్ పెట్టుకుని తినాలండి.
నేనే
Egg bajji egg bajji onion ఇటు ఆనియన్ ఆనియన్ ఎంజాయ్ పొండింగో ఎంజాయ్.
వద్దని చెప్తే వినలేదు.